Hello people, Namasthe. Welcome back to my channel SindhuRaj official. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంకో మంచి బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. నా స్కిన్ చూడండి ఎంత బ్రైట్గా గ్లోయింగ్గా ఉంది కదా, మీకు అనిపిస్తుందా? బ్రైట్నెస్, గ్లోనెస్ టీవీ యాడ్స్లో చూసి అది రియల్ లైఫ్లో పాసిబుల్ కాదు అని అనుకుంటాం, but trust me, it is possible. మీరు నా సబ్స్క్రైబర్ అయ్యుండి ఒకవేళ మీరు ఇదే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నేను చెప్తున్నాను, ట్రస్ట్ మీ, మీ స్కిన్కి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, మీరు ఎన్నో మంత్స్ నుంచి సరిగ్గా కేర్ తీసుకోకపోయినా, డల్, డ్రై, గ్లోనెస్ లేదు, బ్రైట్నెస్ లేదు, పిగ్మెంటేషన్ ఉంది, యాక్నీ ఉంది, పింపుల్స్ ఉన్నాయి, ఇట్లాంటి ఏ ప్రాబ్లమ్స్కైనా నేను చూయించే ఈ ఫేషియల్ కనుక మీరు ఇంట్లోనే చాలా సింపుల్గా ఉంటుంది, ఇంట్లోనే చేసుకున్నారనుకో మీకు ఇన్స్టాంట్గా గ్లో వస్తుంది, ఇన్స్టాంట్గా బ్రైట్నెస్ వస్తుంది అండ్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోతాయి. అండ్ ఫేషియల్ నార్మల్గా ఎన్ని స్టెప్స్ ఉంటాయి? లైక్ ఫోర్, ఫైవ్, సిక్స్, ఇంకా ఎన్ని స్టెప్స్ పెట్టుకుంటే అన్ని స్టెప్స్ ఉంటాయి. బట్ నేను ఇప్పుడు చూయించే ఈ facial only just two steps. Two స్టెప్స్లోనే మీకు డైమండ్ లాంటి ఫేస్ వస్తుంది, డైమండ్ లాగా గ్లో అవుతుంది మీ ఫేస్. అండ్ నేను ఇచ్చే ఒక చిన్న సజెషన్ ఏంటంటే, మీకు function, party or event anything రేపు ఉంది అని అంటే బిఫోర్ డే ఫేషియల్ చేసుకోవడానికి ట్రై చేయండి ఇంట్లో. అప్పుడు ఎందుకంటే మనం ఫేషియల్ చేసుకున్న రోజు కంటే the next day result అన్నది మనకు చాలా బాగా కనిపిస్తుంది, గ్లోనెస్, బ్రైట్నెస్ అన్నది నెక్స్ట్ డేకి మనకు కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను చూపించే ఈ ప్యాక్ కూడా అంతే, రేపు ఏదైనా ఈవెంట్ ఉంది అన్నప్పుడు బిఫోర్ డే ట్రై చేయండి. చెప్తున్నాను కదా, మనకి నాలెడ్జ్ ఉంటే మనం వేలకు వేలు ఖర్చు పెట్టి సెలూన్స్కి వెళ్ళి, బ్యూటీ పార్లర్స్కి వెళ్ళి ఫేషియల్స్ కానీ ఎట్లాంటి ట్రీట్మెంట్స్ కానీ చేయించుకోవాల్సిన అవసరం లేదు. విత్ నాలెడ్జ్ మనం ఇంట్లోనే మన మంచి కిచెన్ ఇంగ్రీడియంట్స్ తోటి మనం న్యాచురల్గా గ్లోనెస్ తెచ్చుకోవచ్చు, బ్రైట్నెస్ తెచ్చుకోవచ్చు, మన స్కిన్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం చూసుకోవచ్చు ఇంట్లోనే విత్ కిచెన్ టిప్స్ అనమాట. చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అవ్వాలి. And believe it or not, నేను ఇప్పటి వరకు ఒక్కసారి కూడా బ్యూటీ పార్లర్కి వెళ్ళలేదు. ఇప్పటి వరకు ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా బ్యూటీ పార్లర్కి వెళ్ళలేదు. నా ఫేస్కి ఎలాంటి ఫేషియల్ చేయించుకోలేదు. నేను ఓన్లీ హోమ్ మేడ్వి మాత్రమే యూజ్ చేస్తాను. లైక్ ఫ్రూట్ ఫేషియల్స్ కానీ ఇంట్లో కిచెన్లో ఉండే వాటితోటి మాత్రమే నేను ఫేషియల్ చేయించుకుంటాను. అందుకని నా స్కిన్ మీద పింపుల్స్ కానీ యాక్నీ కానీ పిగ్మెంటేషన్ కానీ ఉండదు. నేను ఎప్పుడు హైడ్రేటింగ్గా నా స్కిన్ని మెయింటైన్ చేస్తాను. సో మీరు కూడా విత్ నాలెడ్జ్ ఇంట్లోనే మంచిగా కిచెన్ టిప్స్ తోటి ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి న్యాచురల్గా గ్లోనెస్ని తెచ్చుకోవచ్చు. సెలూన్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. And important, it's my personal opinion అనమాట. నేను ఇట్లా చేస్తాను కాబట్టి మీతో చెప్తున్నాను. అండ్ మీకు సెలూన్కి వెళ్ళే ఇంట్రెస్ట్ ఉంటే you can proceed. So ఆ టూ స్టెప్ ఫేషియల్ ఏంటో చూసేద్దామా? Let's get into the video. And వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, every step is important. So వీడియోని కంప్లీట్గా వాచ్ చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కనుక ఇదే నా ఫస్ట్ వీడియో చూస్తున్నట్టయితే please do like, share and subscribe to my channel. And subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయండి అండ్ ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. And now let's get into the video.
So step one వచ్చేసి క్లెన్సింగ్ అండ్ స్క్రబ్బింగ్, రెండు ఒకే స్టెప్లో చేసేద్దాం.
దానికోసం ఫస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ పెరుగు, మంచి పెరుగు తీసుకోండి, తీయటి పెరుగు. అండ్ ఒక హాఫ్ క్యారెట్, క్యారెట్ జ్యూస్ని యాడ్ చేసి తర్వాత పల్ప్ని కూడా యాడ్ చేసేయండి. అండ్ నెక్స్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి, వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి and one tablespoon honey. దగ్గర ఆరెంజ్ పీల్ పౌడర్ ఉంటే అది కూడా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇవన్నిటిని బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మన ఫేస్ మీద మంచిగా మసాజ్ చేస్తూ అప్లై చేసుకోవాలన్నమాట. పెరుగులో లాక్టిక్ యాసిడ్ ఉండటం వల్ల అది బెస్ట్ మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది అనమాట మన స్కిన్కి.
పెరుగులో క్యారెట్ జ్యూస్ యాడ్ చేస్తున్నాం. సో క్యారెట్ జ్యూస్ ప్లస్ పెరుగు, ఈ రెండిటి కాంబినేషన్ మన స్కిన్ని బ్రైట్గా అండ్ గ్లోనెస్ని తెస్తుంది అనమాట.
క్లెన్జింగ్ చేసే విషయంలో శనగపిండి అన్నది చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ బ్రైట్నెస్ కోసం, ఫెయిర్నెస్ కోసం ఒక టేబుల్ స్పూన్ మనం బియ్యం పిండి కూడా యాడ్ చేసాము. పెరుగు, శనగపిండి, బియ్యం పిండి ఇవన్నీ మన ఫేస్ని న్యాచురల్గా క్లెన్జింగ్ చేస్తాయన్నమాట. స్కిన్లో ఉన్న డెడ్ సెల్స్ని రిమూవ్ చేసేస్తాయి. ఇందులో యాడ్ చేసిన క్యారెట్ జ్యూస్, లైక్ బియ్యం పిండిలో, శనగపిండిలో, పెరుగులో మనం క్యారెట్ జ్యూస్ యాడ్ చేసాం కదా, ఇది అంతా మన స్కిన్ని పాలిష్ చేస్తుంది అనమాట. మంచి రేడియంట్ గ్లో అన్నది వస్తుంది. మంచిగా స్క్రబ్ చేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మంచిగా రబ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకోవాలి. అండ్ రిమెంబర్, మనం ఫేస్కి ఏది అప్లై చేసుకున్నా నెక్ కూడా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఫేస్ ఒకలాగా నెక్ ఒకలాగా కనిపిస్తే బాగుండదు కదా. ఫైనల్గా వాష్ చేసుకున్న తర్వాత నా స్కిన్ అయితే చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా స్మూత్గా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి ఇది ట్రై చేసి చూడండి, మీరే డిఫరెన్స్ చూస్తారు. అండ్ సెకండ్ స్టెప్ వచ్చేసి ఫేస్ మాస్క్ అనమాట.
దీనికోసం కూడా నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ పెరుగు అండ్ దాంట్లో నేను ఒక two tablespoon chia seeds add చేస్తున్నాను. మీ దగ్గర చియా సీడ్స్ లేకపోతే ఫ్లాక్స్ సీడ్స్ కూడా యూస్ చేయొచ్చు. ఒకవేళ ఫ్లాక్స్ సీడ్స్ యూస్ చేస్తే అది బాయిల్ చేసి యూస్ చేయాలన్నమాట. ఫ్లాక్స్ సీడ్స్ జెల్ ఉంటుంది కదా, దాన్ని యూస్ చేయాలి. సో నేనైతే చియా సీడ్స్ని యూస్ చేస్తున్నాను.
చియా సీడ్స్ అండ్ పెరుగుని ఒక టెన్ మినిట్స్ వరకు సోక్ చేసుకోవాలి. దానికోసం మనం ఫస్ట్ స్టెప్ చేసే ముందే సెకండ్ స్టెప్ చేసి పెట్టేయాలన్నమాట. ముందుగానే చియా సీడ్స్ పెరుగుని సోక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ స్టెప్ చేసుకునే లోపు ఇది మంచిగా నానిపోతుంది కదా. సో ఫస్ట్ స్టెప్ అయిపోయిన తర్వాత సెకండ్ స్టెప్ వచ్చే లోపు ఇది నానిపోతుంది. తర్వాత దీంట్లో కొంచెం పసుపు అండ్ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకోవాలి, మెత్తగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ యూజ్ చేసే ఈ చియా సీడ్స్ ప్లస్
పెరుగు వల్లనే మనకి ఒక గోల్డెన్ DIAMOND look వస్తుంది అనమాట. సో చూడండి, నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నా స్కిన్ చూపిస్తున్నాను. డిఫరెన్స్ మీకు కనిపిస్తుందా? చాలా సాఫ్ట్గా అండ్ గ్లోయింగ్గా అనిపిస్తుంది అనమాట. డిఫరెన్స్ మీకు కనిపిస్తుందో లేదో కానీ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఈ సెకండ్ స్టెప్ మన స్కిన్ టోన్ని కూడా చాలా ఇంప్రూవ్ చేస్తుంది. సో నా స్కిన్ అయితే చాలా గ్లోగా అనిపిస్తుంది నాకు. ఇంకా నేను ఇది ట్రై చేసిన తర్వాతే చెప్తున్నాను కదా, సో నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో నేను మా ఆయనకు కూడా ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయన ఫేస్కి కూడా అప్లై చేశాను అనమాట. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, రిజల్ట్ చూస్తారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని కోరుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక please like, share and subscribe to my channel. And thank you for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then take care, bye.